ఒక గ్రామంలో వెంకటేష్ అనే మంచి మనిషి ఉండేవాడు. అతనికి అరవింద్ అనే చిన్ననాటి స్నేహితుడు ఉండేవాడు. వారిద్దరూ చిన్నతనంలోనే మంచి మిత్రులయ్యారు. ఏ పని అయినా కలిసి చేస్తూ ఒకరి బాధను మరొకరు భాగస్వామ్యం చేసుకునేంతగా మమేకమయ్యారు. కాలక్రమంలో వెంకటేష్ గ్రామంలోనే ఉండి తన కుటుంబాన్ని, వ్యవసాయాన్ని చూసుకునేవాడు. కానీ అరవింద్ పట్టణానికి వెళ్ళి ఒక వ్యాపారి అయ్యాడు. ఆరేళ్ళు అయిపోయినా ఇద్దరూ ఒకరినొకరు మర్చిపోలేదు. వెంకటేష్ పాఠశాల వరకు చదువుకున్న అతనిలో మంచి ఆలోచనలు ఉండేవి. అరవింద్ బాగా సంపాదిస్తున్నా తన హృదయంలో మానవత్వం ఇంకా బతికే ఉంది. ఒకరోజు అరవింద్ తన గ్రామానికి వచ్చాడు. అతను వెంకటేష్ ఇంటికి వెళ్ళాడు. ఇద్దరూ బాగా ముచ్చట ముచ్చటించుకున్నారు. అరవింద్ అప్పుడు వెంకటేష్తో,
వెంకటేష్, నువ్వు ఇక్కడ కష్టపడుతున్నావు. నా దగ్గర వ్యాపారం ఉంది. నువ్వు కూడా పట్టణానికి వచ్చి నా సహాయకుడిగా పనిచేస్తే ఇద్దరం కలిసి ఎదగొచ్చు.
అని అరవింద్ అన్నాడు. వెంకటేష్ వెంటనే,
నేను మా అమ్మతో మాట్లాడి అప్పుడు వస్తాను.
అని అరవింద్తో చెప్పాడు. అరవింద్
సరే ఆ,
అని వెళ్ళిపోయాడు. వెంకటేష్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మా, నేను పట్టణానికి వెళ్ళి అరవింద్తో వ్యాపారం చేస్తాను అమ్మా.
అని వాళ్ళ అమ్మతో చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మ,
బాబు, పట్టణం కదా, జాగ్రత్తగా ఉండు. వెళ్ళిన వెంటనే ఉత్తరం రాయు బాబు.
అని చెప్పింది. అప్పుడు వెంకటేష్ అరవింద్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా వ్యాపారం గురించి తెలుసుకున్నాడు. తన కష్టపాటుతో వ్యాపారంలో అరవింద్కు మంచి సహాయం చేశాడు. కస్టమర్లను నిజాయితీగా చూసుకునే అతని వైఖరిని చూసి వ్యాపారం మరింత పెరిగింది. అయితే వ్యాపారంలో లాభాలు పెరగటంతో అరవింద్ నెమ్మదిగా మారిపోయాడు. అతను కొన్ని అక్రమ మార్గాల వైపు మొగ్గు చూపాడు. నకిలీ సరుకులు అమ్మడంతో ఖరీదైన వస్తువులు తక్కువ నాణ్యతతో ఇవ్వడం మొదలయ్యాయి. ఒకరోజు వెంకటేష్ అరవింద్తో,
అరవింద్, మనం ఈ విధంగా వంచనతో సంపాదిస్తే ఇది శాశ్వతంగా ఉండదు. ప్రజల నమ్మకాన్ని కోల్పోతాము.
అని చెప్పాడు. కానీ అరవింద్ కోపంగా,
ఇది వ్యాపార రీత్యా అవసరం. నువ్వు నన్ను మారాలని చెప్పకూడదు. నీ పని నువ్వు చేసుకో.
అని చెప్పాడు. వెంకటేష్ వెంటనే,
నేను నీ మిత్రుడిని, మన చిన్నతనం నుంచి కలిసి ఉన్నాం. నీవు తప్పు చేస్తుంటే ఆపే బాధ్యత నాకు ఉంది.
అని అన్నాడు. అయినా అరవింద్ వినలేదు.
సరే అరవింద్, నీ మార్గం నాకు నచ్చదు. నేను నిన్ను వదిలి పెడతాను.
అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతను సొంతంగా చిన్న టిఫిన్ కొట్టు పెట్టుకున్నాడు. కాస్త సమయం పట్టినా అతని నిజాయితీ, నాణ్యత ప్రజల నోట ఫేమస్ అయ్యాయి. వెంకటేష్ వ్యాపారం బాగా నడిచింది. ఇదే సమయంలో అరవింద్ వ్యాపారంలో నష్టాలు మొదలయ్యాయి. వంచన తెలిసిన కస్టమరు అతన్ని వదిలిపోయారు. అధికారులు అతనిపై కేసులు వేశారు. ఒకరోజు అరవింద్ వెంకటేష్ దగ్గరకు వచ్చాడు. అతను కన్నీళ్లతో,
నిజం నీవు చెప్పింది. నన్ను క్షమించు వెంకటేష్.
అన్నాడు. వెంకటేష్ చిరునవ్వుతో,
నీవు మారితే నీకు ఎప్పుడు నా సహాయం ఉంటుంది.
అని అన్నాడు. అరవింద్ తన తప్పును ఒప్పుకొని వెంకటేష్ వద్దనే నిజాయితీగా పనిచేయడం మొదలుపెట్టాడు. ఇద్దరూ కలిసి మళ్ళీ మంచి వ్యాపారం నిర్మించారు. కానీ ఈసారి నమ్మకంతో, న్యాయంగా. ఈ కథలో నీతి: నిజమైన స్నేహితుడు మీ తప్పులను చూపిస్తాడు. నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది. ధనంతో కాదు, ధర్మంతో మిత్రత్వాన్ని నిలబెట్టాలి.